Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో Plot Location కూడా మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు మనకు కడ్తాల నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో వంపుగూడ, మీకు అక్కడ కనబడుతున్న విలేజ్ వచ్చేసి వంపుగూడ అనమాట. వంపుగూడ విలేజ్కి దగ్గరలో ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఒక మొత్తం ఆరు వందల గజాల ఫెన్సింగ్ వేసుకున్న ఒకటే ఒక బిట్ అనమాట. సో ఇక్కడ ఈస్ట్ ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది, నార్త్ నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇక్కడ కరెంటు ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఈ ఫెన్సింగ్ వేసుకున్నది మొత్తం కూడా ఆరు వందల గజాల ప్లాటు వంపుగూడ విలేజ్ దగ్గర కడ్తాల నుంచి ఐదు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. ఇక్కడ నుంచి స్కిల్ యూనివర్సిటీకి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఒక పదిహేను నిమిషాలు. అలానే తుక్కుగూడకు వచ్చి ముప్పై ఒక్క కిలోమీటర్ ఉంటుంది. ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కు కూడా జస్ట్ మనం ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు క్లియర్గా చూడండి, ఇక్కడ కరెంట్ ఫెసిలిటీ కూడా ఇచ్చారనమాట. సో తక్కువ బడ్జెట్ అంటే చాలా చాలా తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేసింది ఈ ప్లాటు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రీజనల్ రింగ్ రోడ్కి లోపల పక్క ప్లాట్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళకి సో ఇదొక మంచి అవకాశం అనమాట. ఇప్పుడు ఇది శ్రీశైలం హైవేకి దగ్గరలో ఉన్నటువంటి ప్లాట్, ఇది వంపుగూడ విలేజ్ అనమాట. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కు కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.